రాష్ట్ర అవసరాలకు సొంతంగా ఉపగ్రహం. భవిష్యత్తులో రాష్ట్ర అవసరాల కోసం సొంతంగా ఒక ఉపగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టు సీఎం చంద్రబాబు తెలిపారు. అవసరమైతే రాష్ట్రంలోని మూడు ప్రాంతాలకు మూడు ఉపగ్రహాలను ఏర్పాటు చేయవచ్చన్నారు. అయితే ఈ ఉపగ్రహాలకు అనుబంధంగా డ్రోన్లు, సీసీటీవీ కెమెరాలు, ఐఓటీ పరికరాలు ఉంటాయని, వాటిని ఏఐతో అనుసంధి అనుసంధానిస్తే సమాచార సేకరణ ప్రజ ప్రజ సమాచార సేకరణతో పాటు ప్రజలకు రియల్ టైం సేవలను అందించవచ్చు అన్నారు. మంగళవారం కలెక్టర్ కలెక్టర్ సదస్సులో కలెక్టర్ల సదస్సులో WhatsApp WhatsApp governance governance R T G work from home concept, వివిధ ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రజల దృక్ప దృక్పథం వంటి అంశాలపై ఆయన సమీక్షించారు. ఇసుక అక్రమాలు సహా ప్రతి అంశాన్ని రియల్ టైంలో కనిపెట్టేందుకు ఉపగ్రహం ఉపయోగపడుతుందన్నారు. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి, మంత్రులు, కార్యదర్శులు సహా ప్రతి ఒక్కరి పనితీరును త్రీ సిక్స్టీ డిగ్రీలో త్రీ సిక్స్టీ డిగ్రీ డిగ్రీలో మదింపు చేస్తామని తెలిపారు. దసరాల పరిష్కారంలో ఎవరు జాప్యం చేస్తున్నారు, ఎవరు సమర్థంగా పనిచేస్తున్నారు అనే వంటి అంశాలని ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వంలోని ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది అధికారులు, ఉద్యోగుల పనితీరును మదింపు చేస్తాం. కోర్టు కేసులు, వివాద వివాద వివాదాల సత్వర పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం అని సీఎం వివరించారు. వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉందన్నారు. గృహిణులు ఇంటి పనులు చూసుకుంటూనే మూడు నాలుగు గంటలు వెచ్చిస్తే వారి అర్హత, నైపుణ్యాల ఆధారంగా మంచి మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉందన్నారు. అలాగే పరిపాలన పరిపాలనా సంస్కరణలో ఏపీ నెంబర్ వన్గా ఉందన్నారు. Skoch Development Foundation on India తాజా నివేదికలో డిజిటల్ ఇండియా అండ్ అడ్మినిస్ట్రేషన్ రిపోర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉందని గుర్తించిందని సీఎం తెలిపారు. తర్వాతి స్థానంలో గుజరాత్, తెలంగాణ, మహారాష్ట్ర, కేరళ వంటి రాష్ట్రాలు ఉన్నాయని చెప్పారు. పరిపాలనలో సాంకేతికతను ఉపయోగిస్తూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మధ్య ప్రవేశపెట్టిన వినూత్న విధానాల వల్ల ఇప్పటికీ రాష్ట్రం నెంబర్ వన్గా ఉందని ఆయన వెల్లడించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ అనుసరిస్తున్న వాట్సాప్ సేవలను దాదాపుగా వెయ్యి రకాల సేవలు అందిస్తుంది వాట్సాప్ ద్వారా ప్రభుత్వం. వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలను అందుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. IT, ఆర్జీల కార్యదర్శి కాటమనేని భాస్కర్ తెలిపారు. విద్యుత్, ఆర్టీసీ, వైద్య, ఆరోగ్యం వంటి శాఖల్లో వాట్సాప్ ద్వారా సేవలు అందించుకుంటూ సేవలు అందుకుంటున్న వారి సంఖ్య పెరిగిందన్నారు. ప్రస్తుతం రెండు వందల పది రకాల సేవలు అందిస్తున్నామని, ఈ వారంలో మరో నలభై నాలుగు జత జత చేస్తామని పేర్కొన్నారు. వచ్చే పదిహేను ఇరవై రోజుల్లో మరో నూట తొమ్మిది కొత్త సేవలకు అందుబాటులోకి వస్తాయని, అతి త్వరలోనే వాట్సాప్ ద్వారా అందే పౌర పౌర సేవల సంఖ్య ఐదు వందలకు రాబోయే రోజుల్లో వెయ్యికి పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు భాస్కర్ తెలిపారు. ఏప్రిల్లో ప్రతి ఇంటికి ప్రభుత్వ సిబ్బంది వెళ్ళి స్మార్ట్ ఫోన్లు వాడుతున్న అందరికీ వాట్సాప్ ద్వారా వాట్సాప్ ద్వారా అందుతున్న సేవలను ప్రజల్లోకి తీసుకెళ్ తీసుకెళ్ళి ప్రజల్లోకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పిస్తామని చెప్పారు. వాయిస్ మెసేజ్ ద్వారా కూడా సేవలు పొందే విధానం కూడా అందుబాటులోకి వచ్చే వచ్చాక రెండింటికి కలిపి శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తామని రెండు రెండు కలిపి శిక్షణ ఇవ్వాలని సీఎం సూచించారు. ఇదొక మార్పుకు నిదర్శనం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు ఎప్పుడూ టెక్నాలజీకి టెక్నాలజీ అందుకోవడంలో ముందు వరుసలో ఉంటారు. అప్పుడు హైటెక్ సిటీ కానివ్వండి, గత ప్రభుత్వం వాట్ గత ప్రభుత్వంలో ఆన్లైన్ సిస్టమ్ ఆన్లైన్ సేవలు కానివ్వండి, ఇప్పుడు వాట్సాప్ సేవలు కానివ్వండి, దాదాపుగా ఇప్పుడు ప్రజెంట్ మూడు వందల రకాల ప్రజెంట్ టిల్ టుడే మూడు వందల రకాల సేవలు ఆన్లైన్లో అందిస్తున్నారు. ఇది మంచి పరిణామం. సాంకేతికతను ఉపయోగించి ఎంతో అభివృద్ధి చెందవచ్చు అనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. అంతేకాకుండా రాష్ట్రానికి ఫ్యూచర్ నెక్స్ట్ రాబోయే సంవత్సరాల్లో అవసర ఆవశ్యక అవసరాన్ని గుర్తించి ఇప్పుడే ఏపీకి ప్రత్యేక ఉపగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు, దాని ద్వారా రియల్ టైం మానిటరింగ్ తెలుసుకోవచ్చు అనేసి, మన పనుల్లో జాప్యతను కూడా తగ్గించవచ్చు అని, ఇసుక విధానంలో కానీ మద్యంలో కానివ్వండి అండ్ అన్ని విభాగాల్లో రియల్ టైం మానిటరింగ్ చేసుకోవచ్చు అనేసి దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది ప్రభుత్వ అధికారులు, అది వివిధ అధికారులు ఉన్నారు. సీఎం, మంత్రులు, వివిధ అధికారులతో సహా అందరిది real time monitoring three sixty degrees వారి వర్క్ను మనం అబ్జర్వ్ చేసుకోవచ్చని, అది ప్రజలకు ప్రజల్లోకి ప్రజలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీలుంటుందనేసి, ఏ మంత్రి ఏ అధికారి దగ్గర దసరాలు ఎక్కువ పెండింగ్లో ఉంటున్నాయి, ఏ అధికారి ఏ మంత్రి త్వరగా వాటిని పరిష్కరిస్తున్నారనే సమాచారం ప్రజల్లోకి వెళ్తుందనేసి సమాచారం. అయితే ఈ టెక్నాలజీని కూడా వాయిస్ ఓవర్ వాయిస్ మెసేజ్ల సేవలు కూడా అందుబాటులో వచ్చాక రెండింటిని కలిపి ప్రజలకు ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు, అధికారులకు వీటిపైన శిక్షణ ఇవ్వనట్టు తెలుస్తుంది.